2/4/25 మంగళవారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్ ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. లాభాలు ఎక్కువ వస్తాయని నమ్మిస్తారు, నమ్మద్దండి దయచేసి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు, రామంజీ, రామంజీ టమాటాలు.
నా 2 కేజీలు 30, 3 కేజీలు 40.
కేజీ 15, 2 కేజీలు 30 రూపాయలు టమాటాలు.
40.
మిరపకాయలు కేజీ 25, అర్ధ కేజీ 15 రూపాయలు. ఫిరో ప్యాజ్. ఎర్రగడ్డలు నూటికి 4 కేలు, 2 కేలు 50. ఉర్లగడ్డలు నూటికి 4 కేలు, 2 కేలు 50 రూపాయలు. ఫిరో కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 కాకరకాయలు. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. క్యారెట్ కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. బీనీస్ కేజీ 50, అర్ధ కేజీ 25. దోసకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీట్రూట్ కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. 2/4/25 మంగళవారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.